Hello friends, welcome back to our channel Bullitera muchatlu. అయితే నిన్న జరిగిన ప్రభావతి 2.0 టాస్క్లో రెడ్ ఎగ్ అనేది నిఖిల్ దగ్గర ఉంది కదా, దాన్ని బిగ్ బాస్ చెప్పారు కదా ఆల్రెడీ. అంటే నీ టీంలోనే ఇంకొకరిని చీఫ్ కంటెండర్గా నువ్వు ఎవరైతే అనుకుంటున్నావో వాళ్ళకి రెడ్ ఎగ్ ఇచ్చేసేయమన్నాడు. అయితే నిఖిల్ ఏం చేస్తాడు, అందరూ వస్తారు నిఖిల్ దగ్గరికి, అందరూ తను ఎందుకు కావాలనుకుంటున్నారో చెప్పేస్తాడు, అన్నీ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నిఖిల్ రెడ్ ఎగ్ని సోనియాకి ఇచ్చేసాడు. సో అంటే సోనియాని తను చీఫ్ కంటెండర్గా చేశాడు. మరి తనని ఏ రీజన్స్ వల్ల చేశాడన్నది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే తెలిసిన వెంటనే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అంటే నిఖిల్ సోనియాకి రెడ్ ఎగ్ ఇవ్వడం కరెక్టేనా? అంటే తను గేమ్ అంత బాగా ఆడిందా? అంటే రిమైనింగ్ పీపుల్స్ ఎవరు ఆడలేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching.